tenali వ్యవసాయ మార్కెట్ యార్డులో ఈ నెల 29వ తేదీ నుంచి జరగనున్న ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ ఒంగోలు జాతి జాతీయ ఎడ్ల ప్రదర్శన, పశుపాల ప్రదర్శనకు అన్ని సిద్ధం చేస్తున్నట్లు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ తెలియజేశారు. అంతేకాకుండా అగ్రికల్చర్ ఎగ్జిబిషన్ కూడా ఏర్పాటు చేస్తున్నామని ఆయన చెప్పారు.
స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులో ఈ నెల 29 నుంచి 6 రోజుల పాటు జరగనున్న ఒంగోలు జాతి జాతీయ ఎడ్ల ప్రదర్శన, పశుపాల ప్రదర్శన పోటీలు జరగనున్న నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు నిర్వాహకులు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. సోమవారం సాయంత్రం యార్డులో జరుగుతున్న పనులను పరిశీలించిన ఆయన పోటీల తొలి రోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, పలువురు ప్రముఖులు పాల్గొంటారని ఆయన తెలియజేశారు. వారం రోజుల పాటు జరిగే ఈ పోటీలకు రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు, ప్రముఖులు రానున్నట్లు ఆయన చెప్పారు. అంతేకాక రైతాంగానికి ఆధునిక వ్యవసాయంపై విలువైన సమాచారం అందించడంతో పాటు ఆధునిక యంత్రాలు ఏర్పాటు చేయటం, సబ్సిడీ రూపంలో వారు కొనుగోలు చేసుకునే విధంగా చర్యలు చేపట్టడం వంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయని ఆలపాటి పేర్కొన్నారు. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్తో పాటు పలువురు టీడీపీ నాయకులు, కమిటీ నాయకులు పాల్గొన్నారు.
ఈ నెల 29వ తారీఖు నుంచి ఏప్రిల్ 4వ తారీఖు వరకు 7 రోజులు. 29వ తారీఖు అంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన రోజు. దాదాపు ఈ 7 రోజులు కూడా ఉభయ రాష్ట్రాల్లో తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కూడా ఎడ్ల బల ప్రదర్శన చేయటానికి ఇక్కడికి ఒంగోలు జాతి గిత్తలు పాల్గొంటాయి. దాదాపు 125 నుంచి 150 జతల ఎడ్లు ఇక్కడ పాల్గొనడం అనేది చాలా పెద్ద విశేషం. అంతేకాకుండా ఈ బల ప్రదర్శనలో పాల్గొన్న ప్రతి జతకి కూడా ఈ రోజున పోటీలో పాల్గొన్న ప్రతి జతకి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి, తృతీయ బహుమతి, అదేవిధంగా కన్సలేషన్ ప్రైజెస్ దాదాపు ఎన్నో లక్షల రూపాయలు నగదుని బహుమతుల రూపంలో ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఈ ఎడ్ల పందాలు, పాల ప్రదర్శన కూడా దీంతోపాటు అందాల పోటీలు ఇవన్నీ కూడా ఇక్కడ పూర్తిగా ఆ 7 రోజులు కూడా ఈ పాల ప్రదర్శన, పశు ప్రదర్శన, బల ప్రదర్శన వీటితో పాటు వ్యవసాయానికి సంబంధించినటువంటి యాంత్రీకరణ, ఫ్లోరికల్చర్, హార్టికల్చర్, ఆక్వాకల్చర్ సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడ తరగతులు పెట్టడం, హైలైట్ చేస్తూ ఏ రకమైనటువంటి పంటలు వేసుకుంటే ఏ రకమైనటువంటి దిగుబడి వస్తుంది అనేది కూడా ఈ యొక్క అగ్రికల్చర్ మీద క్లాసెస్ కూడా కండక్ట్ చేసే విధానం గతంలో కూడా చేసాం, ఇప్పుడు కూడా కొనసాగిస్తాం. 29వ తారీఖున ప్రారంభకులుగా మన ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకరు అయ్యన్న పాత్రుడు గారు, అదేవిధంగా మన పెద్దలు మన శాఖ మన ప్రాంత ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు, పౌర సరఫరాల శాఖ మాత్యులు నాదెండ్ల మనోహర్ గారు, మిగతా పెద్దలు, అదేవిధంగా హార్వెస్ట్ ఇండియా మన సురేష్ గారు, వారి భర్త జెడ్పీ చైర్మన్ గారు అయినటువంటి కృష్ణ గారు, అదేవిధంగా కన్వీనర్ అయినటువంటి ఆనంద్ బాబు గారు, ఇంకా అనేక మంది పెద్దలు రావటం జరుగుతుందని చెప్పి సందర్భంగా.